ఇది ఫ్రీ బస్సు పెట్టిండు కదా, అది ఫ్రీ.
ఫ్రీ బస్ ఇంటికి పెట్టాలా? అది ఇంటికి పెట్టుడు, అది వాళ్ళకు సౌలత్.
ఆ! ఆ!
అది అది పబ్లిక్ అలా ఈ పనికు మందుకు కావాలా, జొన్నలకు కావాలా, ఇతనాలకు కావాలా పైసలు, అవి ఫాయిదా ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది బస్సు ఏంది? ఏ బస్సు అది?
హ్మ్.
ఏం ఫాయిదా లేదు అందులో.
ఆ పిరి బస్సు ఎందుకు మాకు? పిరి బస్సు లేకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఇవి మొత్తం వేయాలి కదా కేసర్,
ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అవసరం లేదు కా?
అవసరం లేదు. ఈ మొత్తం ఆడోళ్ళకు, మొగలేమో నిలిచిపోవుడు పైసలు పెట్టి, ఆడోళ్ళు ఏం కూసుండు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ స్కీమ్ బాగాలేదు అంతే.
మొగలు పైసలు ఇచ్చి నిల నిలిచిపోవుడు.
ఆడోళ్ళ బస్సు పెట్టేది అది అది మంచిది కాదు.
లేదా? హ్మ్.
ఆడోళ్ళు ఆగమవుతున్నారు.
అవు.
ఇంట్లో చెప్పకుండానే బస్సు ఎక్కిపోతుర్రు.
అవునవును.
అది మంచి పనా? ఆయన పెట్టింది పద్ధతి మంచిది కాదు.
హ్మ్. ఫ్రీ బస్ పెట్టిండు కదా కొత్తగా, అది ఎట్లా అనిపిస్తుంది?
ఆ. అది రోజు డైలీ తిరిగే వాళ్ళకు పొంతన అవుతుంది, మాకైతే కాదు. ఎప్పుడు మేము చేనుల పొలాల్లో పని చేసుకునే వాళ్ళం, మాకు బీడీలు రావు.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిర్రు కదా మహిళలకు, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఏంటి ఏంటి మా మగవాళ్ళకైతే సీట్లే దొరుకుతలేవు.
ఆ!
మేము ఆటోల మీద పోతున్నాం, అట్లా కూడా లాసే కదా. ఎవరి తాట ఫ్రీ బస్ ఎవరి తాట దోసుకుంటున్నాడు? మా దగ్గర దోసుకుంటున్నాడు, మా దగ్గరనే దోసుకుంటున్నాడు కదా.
అవు. అవు.
ఫ్రీ బస్ ఎవరిది?
హ్మ్.
అది మన పైసలు ఆడోళ్ళకి పెడుతున్నారు.
హ్మ్.
మా ఆడోళ్ళు తిరుగుతారా? పల్లెటూరు ఆడోళ్ళు తిరుగుతారా?
తిరగరు. తిరగరు.
వాళ్ళ ఉద్యోగాలు ఆడోళ్ళు ఇట్లా కోపం చూస్తున్నారు, పోతున్నారు, ఉద్యోగం చేసుకొని వస్తున్నారు.
ఒకటే పని చేసిండు.
ఏది?
బస్సులో పిరి పెట్టిండు, ఓళ్ళని బతికిస్తున్నాడు.
అవును. హ్మ్.
పెద్ద మనుషులు ఇప్పుడు ఒకటన్నా పోయేటోడు ఎట్లా పోలా, పైసలు ఆడికెళ్ళి తెచ్చుకోవాలా?
అవును. అవును.
ఆడోళ్ళకి పిరి పెట్టిండు, మొగ మొగోళ్ళు ఎటు పోలా?
అవునవును.
అందరం ఒకటే కదా, తల్లి కడుపులో అందరం ఒకటే కలిసి పుట్టినామా?
అవునవును.
వాళ్ళు అలాగా మనం అలాగా, ఇవన్నీ తెలుసుకోడా?
అవును. అంటే అంటే
అటు ఆడలకు ఫ్రీ బస్ ఇచ్చిండు అంతే.
ఆ! ఎట్లా ఎట్లున్నది ఫ్రీ బస్సు?
ఫ్రీ బస్ మనం కూర్చుంటే ఆడలు మాకు లేవు అంటారు, పైసలు పెట్టి లేవు అంటున్నారు. ఇక ఏమన్నా అంటే మాకు ఫ్రీ బస్ ఉన్నది, నిన్న కూడా అంటున్నారు ఆడోళ్ళు.
ఆ! హ్మ్. మనకే. హ్మ్. ఫ్రీ బస్సు ఉంది కదా, అది మంచిగుందా స్కీమ్?
ఏ మంచి ఏ మంచి బొంద అంత కయ్యాలు జగడాలు అందులో ఉన్న పైసలు అలా వేసేది, అంత బంద్ చేసేది.
ఆ! ఆ!
ఏమున్నది?
లేదు.
ఫ్రీ బస్సును ఎట్లా చూస్తారు మీరు?
ఫ్రీ బస్సు వేస్ట్ అది, Waste అది, మొత్తానికి వేస్ట్ అది.
Waste scheme.
ఆడోళ్ళు ఆగం చేసేసిండు మొత్తం, ఆడోళ్ళకి టోటల్ ఆగం చేసేసిండు, వేరేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిండు కదా మహిళలకు, అది బా మంచిగుందా స్కీమ్?
అవును. ఏ మంచిగా లేవు, అగ్గం అవుతున్నాయి అమ్మాయి, అగ్గమైనాయి అని.
హ్మ్. హ్మ్.
వేస్ట్ ఇది.
ఇప్పుడు ఫ్రీ బస్సు ఫ్రీ బస్ ఉంది కదా, దాని మీద ఎట్లా ఎట్లా అంటావు మరి?
ఫ్రీ బస్ ఏం లాభం ఏమో నాకు ఇక ఉన్నోడికి లాభం.
ఆ! హ్మ్. మహిళల.